హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈ కథలో మన జీవితంలో మంచి స్నేహితుడు ఎలా ఉండాలి, ఎలా ఉంటాడు అని తెలుసుకుందాం. స్నేహితుడు లేదా స్నేహితురాలు అంటే ఫ్రెండ్ అని అర్థం. మామూలుగా మనం ఫ్రెండ్ అనగానే ఏమనుకుంటాం? మనకున్న similar qualities, similar behaviour, similar thought process, ఇలా ఎక్కువ శాతం సిమిలర్గా ఉన్న వాళ్ళనే ఫ్రెండ్ అని అనుకుంటాం. ఒక్కోసారి మనల్ని బాగా అర్థం చేసుకున్న వాళ్ళని కూడా ఫ్రెండ్ అనే అనుకుంటాం. అలాగే మనల్ని కేరింగ్గా చూసుకునే వాళ్ళని కూడా ఫ్రెండ్ అనే అంటాం. ఇలా ఎన్నో విషయాల్లో మనం ఫ్రెండ్స్ని చూస్ చేసుకుంటూ ఉంటాం. కానీ అసలు నిజమైన ఫ్రెండ్ అనేవాడు ఇప్పుడు చెప్పిన అన్ని విషయాల్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేదా సిమిలారిటీస్ వల్ల ఫ్రెండ్ అని మనకి అనిపించవచ్చు. కానీ నిజమైన మంచి స్నేహితుడు లేదా స్నేహితురాలు ఎలా ఉండాలి అని మనం ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఈ కథ విన్న తర్వాత మీకే తెలుస్తుంది ఎవరు లైఫ్ టైం ఫ్రెండ్గా ఉంటారు అని. ముందు మనం అనుకున్న విషయాల్లో మనకి నచ్చిన, మన థాట్ ప్రాసెస్కి సిమిలర్గా ఉన్న ఫ్రెండ్స్ లైఫ్ టైం ఉంటారో లేదో నేను చెప్పలేను. కానీ ఈ కథ ద్వారా మనకి పరిచయమయ్యే ఆస్పెక్ట్లో మీకున్న ఫ్రెండ్ మాత్రం లైఫ్ టైం ఉంటారని నాకు అనిపిస్తుంది. సరే, కథ ఏంటో విందాం ఫస్ట్. చాలా కాలం క్రిందట ఒక రాజు మంచి తెలివితేటలు, వివేకంతో ఉండేవాడు. ఆ రాజుకు ఉన్న పేరు ప్రతిష్టలు పక్క ఉన్న రాజ్యాల వరకు పాకిపోయాయి. ఆయన క్రొత్త క్రొత్త ఆర్టిస్టులని ఎంకరేజ్ చేసేవాడు. ఆర్టిస్టులు అంటే కళాకారులు అని అర్థం. మంచి ఆర్టిస్టులకి డబ్బులిచ్చి పంపేవాడు. అందుకని రకరకాల ఆర్టిస్టులు ఆయన దగ్గరికి వచ్చి ఆయన మెచ్చుకుంటే మంచి గిఫ్ట్ తీసుకెళ్ళొచ్చని వచ్చి వారికి తెలిసిన కళలని అంటే ఆర్ట్స్ని చూపించేవారు. కానీ కొంతమంది మాత్రం వాళ్ళ తెలివితేటల్ని చూపించి రాజుగారి వివేకం లేదా తెలివిని టెస్ట్ చేయాలనుకునేవారు. అలా అనుకుని ఒకరోజు ఒక కళాకారుడు రాజుగారి దర్బారుకు వచ్చాడు. దర్బారు అంటే కోర్ట్ అని అర్థం. దర్బారుకి వచ్చేటప్పుడు తనతో పాటు మూడు బొమ్మల్ని కూడా తీసుకొచ్చాడు. ఆ మూడు బొమ్మలు కూడా కొంచెం కూడా తేడా లేకుండా చూడడానికి ఒకేలా ఉన్నాయి. అలా ఉన్న ఆ బొమ్మల్ని రాజుగారి ముందుంచి, రాజా, ఈ మూడు బొమ్మల్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ఏది అందమైన బొమ్మో, ఏది వికారంగా ఉన్న బొమ్మో, అంటే చూడడానికి బాలేని బొమ్మో, ఏది అందంగా కాక వికారంగా కాక ఉందో చెప్పండి అని రిక్వెస్ట్ చేశాడు. రాజుగారికి కూడా వినగానే ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఆ మూడు బొమ్మల్ని చేత్తో పట్టుకొని అబ్జర్వ్ చేశాడు, అంటే పరిశీలించాడు. ఆ మూడు బొమ్మల హైట్, వెయిట్, పోలికలు కూడా ఒకేలా ఉన్నాయి. వాటి మధ్య డిఫరెన్స్ కనిపెట్టడం కష్టంగా అనిపించింది రాజుకి. అయినా కష్టమని వదిలేయకుండా డిఫరెన్స్ ఏంటో తెలుసుకోవాలనే ఎక్సైట్మెంట్లో ఆ మూడు బొమ్మల్ని చాలా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తున్నాడు.
అలా గమనిస్తున్నప్పుడు ఒక బొమ్మ రెండు చెవుల్లో రంధ్రం ఉంది. ఒక సూదిని తీసుకుని ఆ రంధ్రాలున్న బొమ్మ చెవిలో ఒకవైపు ఉంచి ఆ బొమ్మని కదిలించాడు. ఆ సూది మరో చెవిలోంచి ఈజీగా బయటకు వచ్చేసింది. ఇంకో బొమ్మకి ఒక చెవికి నోటికి రంధ్రం ఉంది. వెంటనే రాజు సూదిని చెవిలో దూర్చాడు. అలా దూర్చి కదిలించగానే చెవిలో దూర్చిన సూది నోటి గుండా బయటకు వచ్చేసింది. ఇక మూడవ బొమ్మ సంగతేంటా అని చూశాడు. మూడవ బొమ్మకు ఒక చెవిలో తప్ప మరెక్కడా రంధ్రాన్ని రాజు కనిపెట్టలేకపోయాడు. అయినా ఆ చెవిలో కూడా సూది వేసి బొమ్మని బాగా కదిలించాడు. సూది మాత్రం బయటికి రాలేదు. ఆ మూడు బొమ్మలకి ఏమేమి జరిగింది అని ఒక రీక్యాప్ లాగా ఆలోచిస్తే రాజుకి అర్థమైంది ఆ బొమ్మల వెనుకున్న అర్థం, అంతరార్థం కూడా. కొంచెంసేపు కూర్చుని ఆలోచించి ఆ కళాకారుణ్ణి మనసులోనే మెచ్చుకుని అతన్ని పిలిచి మీరు చాలా తెలివైన కళాకారులు అని అభినందించాడు. అభినందించడమే కాదు, అతని తెలివితేటలు ఏంటో కూడా బయటికి ఇలా చెప్తున్నాడు. మీరు పరిపూర్ణమైన వివేకాన్ని మూడు బొమ్మల ద్వారా జనాలకు చెప్పడం నిజంగా నాకు ఆనందాన్ని ఇస్తుంది. మీ ఈ మూడు బొమ్మలు మూడు రకాల మిత్రుల గురించి చెప్తున్నాయి. మిత్రులు అంటే ఫ్రెండ్స్ అని అర్థం. మిత్రులతో మనం చాలా రకాల విషయాల్ని పంచుకుంటాం, అంటే షేర్ చేసుకుంటూ ఉంటాం. అయితే మనం మన ఫ్రెండ్ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? మన కష్టాన్ని, మన బాధని వింటూ, మన రహస్యాలని కాపాడుతూ ఎవరికీ చెప్పకుండా తనలో దాచుకుని మనకి సహాయం చేయగల నిజమైన ఫ్రెండ్షిప్నే కదా. ఈ మూడు బొమ్మలు ఎలాంటి ఫ్రెండ్స్ని సూచిస్తున్నాయో చెప్తాను ఇప్పుడు. ఇందులో మొదటి బొమ్మ మనకున్న చెడ్డ స్నేహితుడి గురించి చెప్తుంది. అదెలాగా అంటే, మీరు మీ కష్టాలని బాధల్ని చెప్తే అతడు లేదా ఆమె అన్నింటినీ వింటున్నట్లు యాక్ట్ చేస్తాడు లేదా చేస్తుంది, కానీ నిజంగా వినరు. ఇలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు ఎవ్వరికీ ఎలాంటి హెల్ప్ చేయరు. ఒక చెవితో విని మరో చెవితో వదిలేస్తారు. ఇక రెండో బొమ్మ మరో రకం ఫ్రెండ్ని పరిచయం చేస్తుంది. ఇక్కడ నేను చెప్తున్నాడు అని అబ్బాయిలకే చెప్పట్లేదు, అమ్మాయిలకి కూడా ఇది అప్లికబుల్ అవుతుందని అర్థం చేసుకోవాలి. ఓకే. ఇక రెండవ రకం బొమ్మ ఎలాంటి ఫ్రెండ్ని మనకి పరిచయం చేస్తుందంటే, మీ రహస్యాలని అతనితో లేదా ఆమెతో చెప్తున్నప్పుడు చక్కగా అయ్యో పాపం అన్నట్లు వింటారు. కానీ ఈ రకం ఫ్రెండ్ మొదటి రకం ఫ్రెండ్ కంటే చాలా చాలా డేంజరస్. మొదటి రకం ఫ్రెండ్ విన్నట్లు ఉంటాడు కానీ వినడు, దానివల్ల పెద్ద నష్టమేమి రాదు. కానీ ఈ రెండో రకం ఫ్రెండ్ వల్ల అబ్బో ఒక్క ప్రాబ్లం కాదు, చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ రకం ఫ్రెండ్ ఏం చేస్తాడో తెలుసా?
మీరు మీ విషయాలను వాడితో చెప్పినప్పుడు తనలో ఉంచుకోడు. అయ్యో అవునా అని, అయ్యో పాపం అని, ఎంత కష్టం వచ్చిందో కదా అని మనతో అని ఈ విషయాలన్నీ వేరే వాళ్ళతో షేర్ చేసేస్తాడు. ఎలాంటి రహస్యాలను తనలో దాచుకోడు. నిజానికి ఇలాంటి వాళ్ళే ఎక్కువ మంది మనం చుట్టుపక్కల చూస్తూ ఉంటాం. ఇలాంటి వాళ్ళు టూ డేంజరస్ పీపుల్. ఓకే, ఇక మూడవ రకం బొమ్మ గురించి రాజు ఇలా చెప్తున్నాడు. మూడవ బొమ్మ చాలా బెస్ట్ క్వాలిటీ ఉన్న ఫ్రెండ్ ఎలా ఉంటాడో చెప్తుంది. ఫ్రెండ్ కదా అని మీరు చెప్పే మాటల్ని చాలా ఓపికతో వింటాడు. తనలోనే మీ గురించిన ప్రతి విషయాన్ని దాచుకుంటాడు. ఎంత కష్టం వచ్చినా మీ విషయాలు మాత్రం ఎవ్వరికి చెప్పడు. ఎంత కష్టమైనా మీకు హెల్ప్ చేయడానికే ట్రై చేస్తాడు. ఇలాంటి మిత్రుడితో మీరు సేఫ్గా హ్యాపీగా ఉండగలరు అని చెప్పాడు. రాజుగారి మాటలు, ఆయన అబ్జర్వేషన్, ఆయన వివరించి చెప్పిన విధానం ఆ కళాకారుడికి బాగా నచ్చాయి. అతడు నిజానికి రాజుగారి తెలివితేటల్ని పరీక్షిద్దామనుకున్నాడు కూడా. రాజుగారి వివేకాన్ని, తెలివితేటల్ని, ఆలోచన విధానాన్ని అందరి ముందు మనస్ఫూర్తిగా పొగిడాడు. రాజుగారు తనకిచ్చిన గిఫ్ట్స్ని తీసుకుని హ్యాపీగా వెళ్ళిపోయాడు. పిల్లలు, దీన్ని బట్టి మీకేమర్థమైంది? మీరు కూడా ఒక మంచి ఫ్రెండ్ లాగా ఉండాలంటే ఆ మూడవ రకం బొమ్మకి ఉన్నట్లు మీరు మీ ఫ్రెండ్స్ మీతో షేర్ చేసిన విషయాలు మీలోనే దాచుకోండి. ఎవ్వరికి షేర్ చేయొద్దు. షేర్ చేసి మీ ఫ్రెండ్స్ని బాధ పెట్టొద్దు. మీ ఫ్రెండ్ మిమ్మల్ని నమ్మి తన సీక్రెట్స్ని మీతో చెప్తే మీరు వాటిని బయటపెట్టి ఆ రెండో రకం బొమ్మకు ఉండే ఫ్రెండ్షిప్ లాగా చేయకండి. అప్పుడు మీ అంత డేంజరస్ ఫ్రెండ్ ఎవరూ లేరని అర్థం. ఈ కథ మీరు మీ ఫ్రెండ్తో ఎలా ఉండాలో, అలాగే మీరు ఎలా ఉన్న పర్సన్ని మీ ఫ్రెండ్గా చేసుకోవాలో చెప్తుంది. మీకు ఇలాంటి కథలు బోలెడు కావాలంటే మన పిల్లల కథల్ని ఫాలో అయిపోండి. బాయ్ పిల్లలు, మరో మంచి కథతో మంచి విషయాలతో మళ్ళీ కలుద్దామా? లవ్ you పిల్లలు, బాయ్.